అష్టావక్ర మహర్షి జనకుడి ఆత్మజ్ఞానాన్ని పరీక్షిస్తున్నాడు. జనక, నీవు జ్ఞానివేనా లేక జ్ఞాని వేషం వేసుకున్న అజ్ఞానివా? నిజం చెప్పు. గురువుగారు, ఆత్మజ్ఞానం వలన బంధం, అభద్రత ఏర్పడతాయి. ఇదే సంసారం అంటారు. ఆత్మజ్ఞానం వలన బంధ విముక్తి, భద్రత వస్తాయి. ఇది నేను నేర్చుకున్న మొదటి పాఠం. అజ్ఞానం ఉంటే సంసారం ఉంటుంది. ఏ ఆశ్రమంలో ఉన్నా కూడా అజ్ఞానమే సంసార కారణం. ఇది రెండో పాఠం. అంటే ఆశ్రమాన్ని బట్టి మోక్షం రావటం ఉండదు. గృహస్థు ఆశ్రమాన్ని వదిలి, అంటే గృహస్థాశ్రమాన్ని వదిలి సన్యాసాశ్రమాన్ని స్వీకరించినంత మాత్రాన మోక్షం గ్యారెంటీ అని చెప్పలేం గురువుగారు. అజ్ఞానం ఉంటే సన్యాసికైనా గృహస్థుకైనా బంధం ఉంటుంది. వస్తువులు మారతాయి. బంగారపు గొలుసుతో బంధం గృహస్థుకి ఉంటుంది, రుద్రాక్షమాలతో బంధం సన్యాసికి ఉంటుంది. ఇప్పుడు మరి గృహస్థుకేమో మేడలు మిద్దెల మీద అనుబంధం ఉంటే సన్యాసికి తన కుటీరం మీద అభిమానం ఉంటుంది. కుటీరం లేదు, రుద్రాక్ష లేదు, కాషాయం డ్రెస్ కూడా లేదు అనుకుందాం. తన దేహాన్ని సన్యాసి తను త్యజించలేడు కదా. ప్రారబ్ధం ఉన్నంత వరకు భౌతిక శరీరం ఉంటుంది. కాబట్టి ఆత్మజ్ఞానం ఉన్నంత వరకు సన్యాసికైనా దేహాభిమానం ఉండక తప్పదు. సర్వసంగ పరిత్యాగి అయిన సన్యాసి అంటే ఏమిటి అర్థం? అన్నీ పరిత్యజించాడు అని. కానీ అతనికి ఆత్మజ్ఞానం ఉంటుంది, భౌతిక సంపదలు లేవు. కాబట్టి అతనికి అభద్రతా భావం మెండుగా ఉంటుంది. అజ్ఞాని సన్యాసికి అజ్ఞాని గృహస్థు కంటే సమస్యలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడ సమస్య ఆశ్రమం కాదు, ఇక్కడ సమస్య అజ్ఞానం గురువుగారు అని జనకుడు తన గురువైనటువంటి అష్టావక్ర మహర్షికి ధీటుగా జవాబు చెప్తాడు.